దారి ఇదంతా చేస్తావు నువ్వు. వెంకటేశ్వర స్వామి ముస్లిం.
సురారం తుని, కాకినాడ జిల్లా తునిలో సురారంలో ఈ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఇది చాలా మహిమాన్వితమైనటువంటి గుడి. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తునిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి, ఇక్కడ బాగా ఫేమస్. మేము తుని ఉపనయన కార్యక్రమానికి వచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చామండి. ఈ గుడి అంతా కూడా చాలా ఎంతో బాగుందన్నమాట గుడి. ఇక్కడ ఒక కోనేరు అవి అన్నీ ఉన్నాయి. గుడి స్వామివారి మంచి మహిమాన్వితమైన వారట. వీడియో కూడా పెడతాను స్వామివారిది, చూడండి. నమో వెంకటేశాయ.